నమస్కారం, andhraprabhaకి స్వాగతం. నేను నాగేశ్వరి. telangana తిరుపతిగా పేరుగాంచిన సుప్రసిద్ధ యాదాద్రి శ్రీ పాంచనారసింహుడి సన్నిధిలో ఇవాల్టి నుంచి జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ నెల 22వ తేదీ వరకు నారసింహుడి వార్షిక జయంతి మహోత్సవాలు రంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఇవాళ ఉదయం 8:30 గంటలకు విశ్వక్సేన ఆరాధన, స్వస్తి వాచనం చేసినట్లు ఆలయ ప్రధాన పూజారి నల్లందిగల్ లక్ష్మీ నారసింహాచార్య తెలిపారు. ఇక ఈ రోజు సాయంత్రం జరిగే అంకురార్పణ క్రతువులో ఈ వేడుకలు ప్రారంభమవుతాయని వెల్లడించారు. స్వామివారి జయంతి ఉత్సవాల నేపథ్యంలో యాదాద్రికి భారీగా భక్తులు పోటెత్తుతున్నారు. ఈ నేపథ్యంలో వారికి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో తెలిపారు. భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించినట్లు చెప్పారు.